ఆత్మ సంబంధులు ఆత్మ విషయముల మీద మనస్సు ఉంచుతారు, ఆత్మ విషయములను ఆస్వాదిస్తారు, ఆత్మ విషయములను తన మనసులోనికి తెచ్చుకుంటారు, ఆత్మ విషయముల ప్రకారంగా నడిపించబడతారు. ఈ ప్రకృతి సంబంధులు ఉంటారే, వీరికట ఈ ఆత్మ విషయములన్నీ ఎలా ఉంటాయో తెలుసండి? వెర్రితనముగా ఉంటాయట, వెర్రితనముగా. ఎందుకంటే ఈ ప్రకృతి సంబంధి ఎప్పుడు ఏమండి ఆత్మ లేనివాడై, బైబిల్ చెప్తుంది. ఎవరు ప్రకృతి సంబంధి? యూదాలో వ్రాస్తాడు, ఆత్మ లేనివాడై భేదములు కలగజేస్తూ ఉంటారు. భేదములు సంఘాల్లో చాలామందిని చూస్తుంటాను. చాలామంది పరిశుద్ధాత్మను పొందుకుంటూ ఉంటారు, పరిశుద్ధాత్మలో హర్షిస్తూ ఉంటారు. సేవకులు పరిశుద్ధాత్మను గురించి బోధిస్తూ ఉంటే తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. చాలా సంవత్సరాల క్రితం అండి, నేను ఒక బ్రాంచీలో వాక్యం చెప్పడానికి వెళ్ళేవారిని. చిన్న మందిరం అండి. అక్కడ అందరూ ఆత్మతో నింబడి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. అందరిలోనికి పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఎగిరి గంతులు వేస్తూ ఉంటారు. అక్కడ ఒక ఆయన ఉందండి, ఆయనకి ఆత్మ విషయాలంటే గెట్టవు. బుద్ధిగా వస్తారు, నిండుగా కూర్చుంటారు, లేవమంటే నిండుగా లేస్తారు. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, ఇదే ఆయన తెలిసింది. ఎవరో ఇద్దరు ముగ్గురు ఎగురుతూ ఎగురుతూ తాకారట, ఆయన తగిలారండి. ఆ మరుసటి రోజు నేను ఏదో ప్రార్థన చేస్తూ ఆ ఊరికి వెళ్తేనండి, ఆ సహోదరుడు నాతో అంటారు, ఏంటంటే వర్షిప్, ఏంటంటే ఆ పిచ్చి పాటలు? ఆయననే మాట నాతోటే, ఆ పిచ్చి పాటలు ఏమిటండి, ఆ పిచ్చి ఎగురుడు ఏమిటండి? ఈయన Hosanna మందిరంలో ఉన్నాయనే క్రిస్టియనే. ఆ పిచ్చి ఎగురుడు ఏమిటండి, ఆ పిచ్చి చేష్టలు ఏమిటండి, ఆ పిచ్చి భాషలు ఏమిటండి? బుద్ధిగా ప్రార్థన చేసుకుంటూ ఉండే వ్యక్తుల్ని తగలటం ఏంటండి? మా ధ్యాస అంతా ప్రభు మీద నుండి మలుతుందండి. అయ్యి బాబోయ్ రజన గారు మీరు చూడలేదండి అంటే, నేను చూడలేదండి, నేను పాట పాడేటప్పుడు కళ్ళు మూసుకున్నానండి, కళ్ళు మూసుకొని పాట పాడానండి అన్నా నేను. అయ్యి బాబోయ్ ఇదిగోండి ఎంత ఎత్తున ఎగిరారండి, ఎంత ఎత్తునని మీరు నమ్మండి, ఎగిరి చూపించాడు, ఎగిరి.
నేను అనుకున్నాను, బైబిల్లో వ్రాయబడింది, యేసుక్రీస్తుకు విరోధముగా ఒకవేళ మాట్లాడినా పాప క్షమాపణ ఉందేమో కానీ పరిశుద్ధాత్మునికి అసలు విరోధంగా మాట్లాడొద్దు అని వాక్యం చెప్తుంది. ఈయనకేదో మీకాలు ఆత్మ వచ్చి ఉంటుంది. దావీదు భార్య ఉందే మీకాలు, దావీదు ఎగిరి గంతులేసి ఏమన్నా నాట్యం ఆడుతూ ఉంటే అబ్బా అబ్బా ఏం ఎగిరావయ్యా, ఏం డ్యాన్స్ చేసావా అని చెప్పి మీకాలు ఆ రోజున వెర్రి మాటలు మాట్లాడింది. సేమ్ అదే ఆత్మ దూరింది అనిపించింది నాకు మనసులో. నేను పనిష్మెంటా దేవుడు ఇచ్చాడని నేను చెప్పనండి. ఆ తర్వాత ఆయన ఎందుకో రోజు రోజుకు రోజు రోజుకి కోలుకోకుండా అయిపోయాడు. ఆరు నెలలు గడవకు మునిపే ఇది ఈ చేతులతో నేను సమాధి చేసే పరిస్థితులు వచ్చినాయి. నేనేమనుకోలేదు, ఆయన చెప్తా ఉంటే విన్నాను, మౌనంగా వెళ్ళాను. మేకాల ఆత్మ వచ్చింది ఏంటి అని అనుకున్నాను అంతే మనసులో. ప్రకృతి సంబంధం అండి. ఈరోజు చాలామందికి భాషలు అంటే తెలియదు, భాషల అర్థాలంటే తెలియదు, ప్రవచనాలంటే తెలియదు, దర్శనం అంటే తెలియదు. ఇవన్నీ ఎవరైనా బోధిస్తూ ఉంటే ఏమండి వెర్రోలాగా ప్రవర్తిస్తుంటారు. కారణం ఏంటంటే అవి మీకు తెలియకపోవటే మీ వెర్రితనం. మనుషుని ఆత్మ మనుషుల్లో ఉన్న విషయాలు చెప్తుంది. దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు ఏమండి దేవుని గూర్చిన విషయాలు బోధిస్తారు. దేవుని దృష్టిలో ఏమండి ఎవరు వెర్రివారు? ఈ ఆత్మ విషయాలను తెలుసుకోకుండా ఉంటారే. తెలియకపోతే నేను ఎప్పుడు చెప్తుంటాను, తెలియకపోతే తెలుసుకోండి. తెలిసి తెలియని అనుభవాలలో ఏదంటే అది మాట్లాడవద్దు. తెలీదా ప్రార్థన చేసుకొని తెలుసుకోండి. తెలీదా అనుభవం కలిగిన దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి అడగండి, చెప్తారు. అంతేగాని పిచ్చి భాషలు ఏమిటి, పిచ్చి ప్రవచనాలు ఏమిటి, పిచ్చి దర్శనాలు ఏమిటి, ఈ పిచ్చి కళలు ఏమిటి, ఇవన్నీ అని ఆత్మ విషయములను మీరు వెర్రితనముగా భావించుకొని వెర్రివారిగా మారొద్దని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను.